హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Drone Brand Captures. మన ముందు వీడియోలో డ్రోన్ ఎలా ఫ్లై చేయాలి, ఎలా టేక్ ఆఫ్, ఎలా ల్యాండింగ్ చేయాలి అనేది చూశారు కదా. ఇప్పుడు మనం నెక్స్ట్ వీడియోలో ఏం చేస్తున్నామంటే డ్రోన్ ఎలా కంట్రోల్ చేయాలి, మూమెంట్స్ ఎలా వేయాలి, డ్రోన్ నుంచి మనం ఫోన్కి ఎలా షేర్ చేసుకోవాలి, ఇంకా కొత్త కొత్త టెక్నిక్స్ ఎలా దీంట్లో మూమెంట్స్, ఎలా 4K video recording, ఎలా 2K recording, ఎలా షార్ట్స్ తీయాలి, ఎలా ఫుల్ వీడియోస్ తీయాలి, ఎలా ట్రాన్స్ఫర్ చేసుకోవాలనేది ఫుల్ వీడియో మీకు ఈరోజు చూపించేస్తాను, చూసేయండి. అలాగే మన దగ్గర ఉండే డ్రోన్తో మన డ్రోన్లో ఏ ఫీచర్స్ ఉన్నాయి, ఎలా వెరైటీ వెరైటీగా వీడియో తీసుకునే ఉన్నాయి ఫీచర్స్, అవి కూడా చూపిస్తాను, చూసేయండి. మనం ముందుగా బటన్ చూసాం కదా, ఆ బటన్లో take off button long press చేసుకుంటే డ్రోన్ స్టార్ట్ అవుద్ది.
Take off. Home point updated.
మనం డ్రోను ఇలా పైకి పంపించిన తర్వాత, ఇప్పుడు మీరు డ్రోన్ ఇలా పైకి పంపించిన వెంటనే పైకి ఈ విధంగా పైకి పంపిస్తాం కదా, అలా ఫ్రంట్కి ఇలా పంపించుకోవచ్చు. ఇలా పంపించుకున్నప్పుడు మనం ముందు అనేది గమనించుకుంటూ ఉండాలండి. గమనించుకున్న తర్వాత ఇప్పుడు చూస్తున్నారు కదా, మూమెంట్స్ సైడ్కి ఇది, ఈ సైడ్కి ఇది, ఫ్రంట్కి ఇది, బ్యాక్కి ఇది. ఇలా పైకి అంటే ఇది డ్రోన్ పైకి వెళ్తుంది, ఇలాగంటే కిందకు వస్తుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం షార్ట్స్ తీయాలంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక ఆబ్జెక్ట్ని తీసుకోవాలి. ఇది ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ చెట్లే ఉన్నాయనుకోండి, ఇప్పుడు మనం మార్క్ చేసుకున్నాం అనుకో, మార్క్ చేసుకుని వీడియో ప్లే చేసుకున్నాం అనుకున్న వెంటనే మనకు ఉందండి ఇప్పుడు ఆబ్జెక్ట్ మార్క్ అయిపోయి ఉంటుంది. మనం ఈ మూమెంట్ ఇటు ఫుల్గా ఇచ్చేసినా కూడా ఆ ట్రీ అనేది మార్క్ అయిపోయి ఉంటుంది. ఎటు తిరిగినా ఆ ట్రీ దగ్గరే ఫోకస్ అవుతూ ఉంటుంది కెమెరా. ఇప్పుడు అదే విధంగా సైడ్ కన్నా కూడా సేమ్ ఎటు తిరిగినా దానికి మార్క్ అయిపోయి ఉంటుంది. బ్యాక్ కన్నా ఇదిగోండి ఏ విధంగా అన్నా కూడా ఆ ట్రీ అనేది ఫోకస్ అయిపోయి ఉంటుంది. చూశారు కదా, మూమెంట్ అయితే ఎటు పక్క కదలలేదు. ఇప్పుడు పైకి వెళ్ళిన తర్వాత అయినా సరే ఆ ఫోకస్ అట్టే ఉంటుంది, మిస్ అవ్వకుండా. చూడండి, ఇప్పుడు సైడ్ కన్నాం కదా, అది అదే విధంగా ఫోకస్లో ఉండిపోతుంది. సేమ్ ఎటు తిరిగినా ఆ ఫోకస్ అనేది కంటిన్యూగా అట్టే ఉండిపోద్ది. చూడండి, దీంట్లో ఇది ఒక ఫ్యూచర్ మనకు అడ్వాన్స్గా ఉంటుంది. నెక్స్ట్ ఏదో చూపిస్తాను. దీంట్లో చూసుకున్నట్లయితే మనకి ఇంకో ఫ్యూచరు మాస్టర్ షాట్స్ అని మనకు ఎక్స్ట్రా ఇచ్చుంటాడు. ఇప్పుడు ఈ మాస్టర్ షాట్స్లో మనకు ఓపెన్ చేసిన వెంటనే ఉందండి, మనకు రకరకాలుగా ఆప్షన్స్ వస్తాయి. Quick shots, hyper lapse, pan. దాంట్లో మనం ఇప్పుడు మాస్టర్ షాట్స్ ఓపెన్ చేసి ఉందండి, ఇప్పుడు ప్లస్ మార్క్ చూపిస్తుంది కదా, మనం దానికి ఓపెన్ చేసి పెట్టుకున్నామని స్టార్ట్ చేసామంటే మనకు టైము అన్నీ అడగద్ది, అది అన్నీ మార్క్ చేసేసి స్టార్ట్ చేసామంటే
3, 2, 1,
చూడండి ఒకసారి. సేమ్ అంటే ఇది జూమ్ అవుట్ వెళ్ళిపోద్ది. ఉందండి, మనం ఉన్న ప్లేస్కి జూమ్ చేసుకుంటే బ్యాక్ వెళ్తూ ఉంటుంది స్లోగా. ఉందండి, దీంట్లో మనకు ఈ సినిమాటిక్ షాట్స్ అనేది ఆటోమేటిక్గా ఉండిపోతాయి చూడండి డ్రోన్లో. ఉందండి, షార్ట్స్ అనేది మనం ప్రత్యేకంగా అయితే చేయని అవసరం లేదు, ఆటోమేటిక్గా ఆ డ్రోన్లోనే అన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి షార్ట్స్. ఈ వీడియోలన్నీ మీకు ఫుల్ వీడియోలో పెట్టేస్తాను, గమనించుకోవచ్చు. ఈ ఆప్షన్ డ్రోన్ అంటారు. ఇదేమంటే మనకు లాంగ్గా పైకి వెళ్ళిపోతుంది వీడియో, చూసుకోండి లాస్ట్కి వెళ్ళిపోయి మనకు మొత్తం షార్ట్ కవర్ చేస్తుంది పైనుంచి. ఇప్పుడు పైనుంచే సర్కిల్ షాట్ ఇది. మనకి డ్రోన్లో ఉండే అన్ని ఫీచర్లు ఇది. మనం చేయకుండా ఆటోమేటిక్గా మోడ్లో పెట్టేస్తే ఆటోమేటిక్గా ఏ వీడియో రికార్డ్ చేస్తూ ఉంటుంది ప్రతిదీ. అన్ని సినిమాటిక్ షాట్స్ అండి. మీరు మన దగ్గర ఉండేది DJI Air 3S కాబట్టి దీంట్లో ఎన్ని ఫీచర్స్ వస్తాయి. ఇది రాకెట్ మోడ్ ఇప్పుడు చూసే పనైతే అండి. సేమ్ మన మీద కెమెరా ఫోకస్ అయి ఉంటుంది, డ్రోన్ కరెక్ట్గా పైకి వెళ్ళిపోతుంటుంది, కెమెరా మన మీదే. చూడండి, ఇది కెమెరా స్ట్రైట్ డీసెంట్ ఈ మోడ్. నుండి ఆడికి మనకిచ్చిన అన్ని మూమెంట్స్ అయిపోయినాయి, కెమెరా డౌన్ అయిపోతుంది. మనం యాడ ల్యాండింగ్ పెట్టాం అక్కడికి ల్యాండింగ్ అయిపోతుంది మొత్తం. మనం ఏ ప్లేస్లో పెట్టామో ఆ ప్లేస్కి వచ్చేసింది కెమెరా.
Okay, ready?
ఇప్పుడు మనకు క్విక్ షాట్స్ ఓపెన్ చేసిన వెంటనే దీంట్లో ఈ మోడ్స్ వస్తాయి, drone, rocket, circle, helix, boomerang, asteroid. ఇప్పుడు ఆస్ట్రాయిడ్ మోడు మనకు మూన్ దగ్గరికి వెళ్తున్నట్టుగా షాట్ వస్తుంది. ఈ షాట్ మీకు చూపిస్తాను, ప్లే చేసి చూడండి. ఇప్పుడు ఆస్ట్రాయిడ్ మోడ్ పెట్టినప్పుడు 1080 30 fps record అవుతుంది మనకు. నేను ఇప్పుడు సబ్జెక్ట్ మార్క్ చేశానా ఉందండి, స్టార్ట్ చేసిన వెంటనే చూడండి
3, 2, 1.
ఈ వీడియోలన్నీ మీకు డైరెక్ట్ వీడియోలో ప్లే చేస్తాను, గమనించుకోవచ్చు. ఇట్లా లాంగ్ వెళ్ళిపోతుంది మనం డ్రోన్ అలా లాస్ట్కి పైకి వెళ్ళిపోయి పైనుంచి షార్ట్స్ కవర్ చేస్తుంది, ఫోటోలన్నీ ఫోటోలు కవర్ చేసి మనకు అన్నీ ఒక వీడియో లాగా సెట్ చేసి ఇచ్చేస్తుంది.
ఇదిగోండి, ఇప్పుడు పైనుంచి అన్ని ఫోటోలు తీసుకుంటా ఉంటుంది. అన్ని పక్కన 360 డిగ్రీస్లో ఫోటోలు అన్నీ తీసుకొని మనకు అదొక వీడియో లాగా కవర్ చేసిస్తుంది. ఇదిగోండి, అన్ని పైనుంచి ప్రతి ఒక్క షాట్ కవర్ చేస్తుంది, అన్ని పక్కలు తిరిగి. చూసారు కదా, ఇప్పుడు దాంట్లో ఇచ్చిన టైం అయిపోయింది, రికార్డింగ్ అయిపోయింది. ఇప్పుడు ఎక్కడుందో పొజిషన్ సేమ్ అక్కడికే రిటర్న్ అయిపోద్ది మనకు డ్రోన్. సేమ్ మన ప్లేస్కి వచ్చేసింది డ్రోన్. ఇప్పుడు మనం డ్రోన్ని రిటర్న్ ల్యాండ్ చేసిన వెంటనే మనకు ఆ డ్రోన్ మటుకు ఆన్లో ఉంచి డివైస్ ఆపేసుకోవాలి. RC2 remote ఆపేసి డ్రోన్ రన్నింగ్లో పెట్టుకున్న వెంటనే మనకు క్రోమ్లో డిజిమోమో అనే యాప్ ఉంటుంది. డిజిమోమో యాప్ ఇన్స్టాల్ చేసుకోవాలి. Plus DigiFly app, DigiFly app install చేసుకొని, అది ప్లే స్టోర్లో దొరకదు మనకు, ఓన్లీ క్రోమ్లోనే దొరకదు. ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకున్న వెంటనే మనకు సర్ఫేస్ ఇలా ఉంటుంది పైన. ఇది ఉన్న వెంటనే మనం డ్రోన్ ఆల్రెడీ కనెక్ట్ చేసుకున్నాం కాబట్టి క్విక్ ట్రాన్స్ఫర్ అని మన డ్రోన్ డిటెక్ట్ చేస్తుంది. దాన్ని ఓపెన్ చేసిన వెంటనే మన డ్రోన్ మోడల్ డ్రోన్ది చూపిస్తుంది. దాన్ని క్లిక్ చేసిన వెంటనే మన డ్రోన్ కనెక్ట్ అవుతుంది మొబైల్కి. ఇది మన DJI Air 3S వరకే ఉంది, మిగిలినది ఏందో నాకు తెలియదు ఫ్యూచరు. మన డిజిలో మటుకు ఈ ఆప్షన్ అనేది ఇప్పుడు మనం ఇంతసేపు రికార్డ్ చేసిన వీడియోలన్నీ దీంట్లో ఉన్నాయి. ఇప్పుడు మనకి ఏ ఏ వీడియోలు కావాలో మార్క్ చేసుకొని, మనం ఇంతసేపు రికార్డ్ చేసిన వీడియోలన్నీ మార్క్ చేసుకొని మనం డౌన్లోడ్ కొట్టేసామంటే బటను అన్నీ మన డివైస్లోకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. చాలా స్పీడ్గానే ఉంటుంది ఇది. ఈ యాప్ కనెక్ట్ చేసుకునే వరకు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. కనెక్ట్ అయిన తర్వాత మనకి అసలు టెన్షనే ఉండదు. మొత్తం వీడియోస్, ఫొటోస్ కూడా ఆటోమేటిక్గా పంపించేసుకోవచ్చు ఫోన్లోకి. హై స్పీడ్గా వెళ్ళిపోతుంది. ఇదిగోండి, మొత్తం హై స్పీడ్గా వెళ్తుంది కదా చూడండి. ఫోన్లో కూడా చూపిస్తుంది దాన్ని.
ఆల్బమ్లోకి సేవ్ అయిపోయినాయి. మనం గ్యాలరీలోకి ఓపెన్ చేసిన వెంటనే ఇంతసేపు మనం రికార్డ్ చేసిన వీడియోలు ఉందండి, ఇవన్నీ ఇలా వచ్చేస్తాయి. తమ్ముడు నువ్వు అడిగావు కదా ఎలా షేర్ చేసుకోవాలి డ్రోన్ నుంచి అనేది, ఇప్పుడు చూపించాను కదా, అర్థమైందని అనుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, మనం డ్రోన్లో ఏ విధంగా షార్ట్స్ తీయొచ్చు, ఏ విధంగా మనం తీయొచ్చు, ఏ విధంగా డ్రోన్లో మనకు ఆప్షన్స్ ఇచ్చారో అన్నీ తీసేసాం. కాబట్టి ఇంకేమైనా ఉన్నాయో డౌట్లు ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు మొత్తం చూపించేస్తాను. Signing off, drone brand captures.